Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పూజ గదిలో ఉండవలసినటువంటి వస్తువులేంటో, చిత్రపటాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో కూడా పూజ గదిలో కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు లేదా చిత్రపటాలు ఏర్పాటు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఏ గృహంలో అయినా సరే భగవద్గీత పుస్తకం పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే నెమలి ఈకలు అనేటటువంటివి నెగిటివ్ వైబ్రేషన్ని తొలగింపజేస్తాయి. అందుకే మీ పూజ గదిలో 2 లేదా 3 నెమలి ఈకలు ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా లక్ష్మీ కటాక్షం చాలా సులభంగా కలుగుతుంది, మానసిక అశాంతి తొలగిపోతుంది. అలాగే ఆవు దూడ కలిసి ఉన్నటువంటి బొమ్మను పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అలాగే భగవంతుడికి ఛత్రసేవ, చామర సేవ అని మనం చేస్తాం. ఛత్రం అంటే గొడుగు కాబట్టి వెండి లోహంతో కానీ పంచలోహాలతో కానీ ఒక చిన్న గొడుగుని, ఛత్రాన్ని తయారు చేసుకొని మీ పూజ గదిలో ఒక మూల ఏర్పాటు చేసుకోండి. దానివల్ల విశేషమైన శుభయోగం కలుగుతుంది. అలాగే చామరం అనేటటువంటిది ఉపచారానికి ఉపయోగపడుతుంది. చిన్న చామరాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకుని పూజ పూర్తయ్యాక ఆ చామరం ఇలా విసరండి. అలా విసిరితే సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. అలాగే పూజ గదిలో దక్షిణావృత శంఖం ఉన్న, లక్ష్మీ గవ్వలు ఉన్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మామూలు గవ్వలకి లక్ష్మీ గవ్వలకి తేడా ఏంటంటే, మామూలు గవ్వల కన్నా లక్ష్మీ గవ్వలు ఎక్కువ శక్తి కలిగి ఉంటాయి. లక్ష్మీ గవ్వలు ఒకవైపు వెనక్కి తిప్పితే పసుపు రంగులో ఉంటాయి, దాటిని లక్ష్మీ గవ్వలు అంటారు. ఆ లక్ష్మీ గవ్వలు పూజ గదిలో ఉంటే చాలా మంచిది. ఒక 9 లక్ష్మీ గవ్వలు పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. అలా చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. అలాగే గోమతి చక్రాలు ఒక 9 పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే పాదరసం అని పూజా స్టోర్స్లో ఉంటుంది. ఈ పాదరసం సాక్షాత్తు శివవీర్యం అని పురాణాల్లో చెప్పారు. పాదరసాన్ని ఒక గంధపు చెక్కని ఈ రెండింటిని కలిపి పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. ఈ రెండు ఒకే చోట పెట్టాలి. పాదరసం ఒక చోట, గంధపు చెక్క ఒక చోట ఉండకూడదు. పాదరసము గంధపు చెక్క ఈ రెండు ఒకే చోట ఉంచినట్లయితే డబ్బు నిలబడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పూజా సామాగ్రి స్టోర్స్లో అడిగితే నలుగు సామాను అని ఇస్తారు. ఈ నలుగు సామాను కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం. నలుగు సామాను అంటే ఏంటంటే కాటుక, చిన్న అద్దము, పసుపు, కుంకుమ, గాజులు, వీటిని నలుగు సామాను అంటారు. మీ పూజ గదిలో ఒక చిన్న పీట వేసి దాని మీద అష్టదళ పద్మ ముగ్గు వేసి దాని మీద నలుగు సామాను ఉంచండి. ఏ ఇంట్లో పూజ గదిలో నలుగు సామాను ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం నిరంతరము ఉంటుంది. అలాగే పచ్చకర్పూరం కూడా పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. ఒక చిన్న డబ్బాలో 9 లవంగాలు, 9 యాలకులు వేసి దానిలో పచ్చకర్పూరం ఉంచి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో పక్కన పెడితే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే కుబేర కుంచం అని ఉంటుంది.
వెండితో చేసినటువంటి కుబేర కుంచానికి బొట్లు పెట్టి ఆ కుబేర కుంచాన్ని లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచితే చాలా మంచిది. ఆ కుబేర కుంచంలో గురువింద గింజలు, కొద్దిగా బియ్యము, కొన్ని రూపాయి బిళ్ళలు, ఒక శ్రీఫలము వేసి లక్ష్మీదేవి చిత్రపటం పాదాల దగ్గర ఉంచండి. అలా చేస్తే ధనలక్ష్మీదేవి ఆగమనం చాలా సులభంగా కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఇలా పూజ గదిలో వీటిని ఉపయోగించండి. విశేషంగా అష్టలక్ష్ముల అనుగ్రహానికి పాత్రులు కండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.